Friends, welcome back to my channel. బంగాళదుంపలు ఇది దుంపజాతికి చెందిన ఒక కూరగాయ. ఇది చాలామందికి ఫేవరెట్ కూడా. ముఖ్యంగా చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టంగా తినే కూరగాయల్లో ఇది ఒకటి. దీనిలో కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీటితో పాటు మరెన్నో శరీరానికి ఉపయోగపడే పదార్థాలు బంగాళదుంపలో ఉన్నాయి. అసలు బంగాళదుంప తినడం వల్ల కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాం. బంగాళదుంపలో బరువు పెరగడానికి అవసరమైన ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. దీంతో మరీ సన్నగా ఉన్నవారు బంగాళదుంపలను తీసుకోవడంతో బరువు పెరుగుతారు. బంగాళదుంప చాలా తేలిగ్గా జీర్ణమవుతుంది. దీంతో పిల్లలకి, పేషెంట్లకి దీన్ని పెట్టడం వల్ల సులువుగా అది అరుగుతుంది. పైగా శక్తి కూడా ఇస్తుంది. కడుపులో మంటను తగ్గించడానికి బంగాళదుంప బాగా పనిచేస్తుంది. ఆమ్లతను తగ్గించడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు తొలగిపోతాయని, కడుపులోని ఇతర సమస్యలను తొలగిస్తుందని ఒక అధ్యయనం కనుగొంది. నోటి క్యాన్సర్కు చికిత్సగా కూడా బంగాళదుంప ఉపయోగపడుతుందని ఆరోగ్య నిపుణులు తెలిపారు. పచ్చి బంగాళదుంప ముద్దని కాలిన గాయాలకు రాస్తే కొంత ఉపశమనం కలుగుతుంది. గుండె జబ్బులు తగ్గించడానికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. బంగాళదుంపలు ఉడికించి నీళ్లు కీళ్ళ నొప్పులకు బాగా పనిచేస్తాయి. బంగాళదుంప రసంలో విటమిన్ బి కంటెంట్ మరియు యాంటీ ఆక్సిడెంట్లను పెంచుతుంది మరియు శరీరంలో రక్త ప్రసరణ పెరుగుతుంది. దీనివల్ల శరీరంలోని అన్ని చర్మ కణాలకు రక్తం ప్రవహిస్తుంది. చర్మంపై ముడతలు, చర్మంపై మచ్చలు మాయమవుతాయి. ఇందులో ఉండే విటమిన్స్ మరియు vitamin B complex, magnesium, potassium, phosphorus, zinc చర్మానికి ఎంతగానో మేలు చేస్తాయి. కనుక చర్మ సంరక్షణకు బంగాళదుంపను ఉపయోగించవచ్చు. దీన్ని క్రష్ చేసిన ఫేస్ ప్యాక్గా వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.